సావిత్రిబాయి పూలే సేవలు చిరస్మరణీయమని tdp ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బారాయుడు తెలిపారు. కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు ఆధ్వర్యంలో tdp కార్యాలయం నందు బుధవారం సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సుబ్బానాయుడు మాట్లాడుతూ దేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయునిగా సావిత్రిబాయి పూలే మహిళల హక్కుల కోసం, బాలికల విద్యా వికాసం కోసం, సమాజ స్థాపనకు చేసిన కృషి మనందరికీ ఆదర్శమని, మహిళా సాధికారత దిశగా వారి సేవలు చిరస్మరణీయమని తెలియజేశారు. జ్యోతిరావు పూలే భార్యగా ఆమె బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేశారని, మహిళల కోసం పాఠశాలను నిర్మించి బడుగు బలహీన జాతుల విద్య కోసం కృషి చేసిన సావిత్రిబాయి పూలే అన్నారు. ప్రతి ఒక్కరు పూలే ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేశారు.
సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈరోజు మన పార్టీ ఆఫీసులో ఆమె జయంతి జరుపుకోవడం జరిగింది. ఈ భారతదేశంలో తొలి మహిళగా ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలుగా ఈ భారతదేశానికి వన్నె తెచ్చిన ఆ మహాతల్లి, ఆమె ఆశయాలు కొనసాగించాలని మహిళలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని, బడుగు బలహీన వర్గాల్ని ముందుకు తీసుకొచ్చిన జ్యోతి పూలేరావు భార్యగా సావిత్రిబాయి పూలే ఆశయాలు కొనసాగించాలని ఆమె జయంతి ఈరోజు మనం వేడుకో జరుపుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఆమె ఆశయాలు కొనసాగిస్తూ గుర్తుపెట్టుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.